లక్షెట్టిపేట పట్టణంలో 4వ వార్డ్ కౌన్సిలర్ బిఆర్ఎస్ అభ్యర్థి జిన్ని వెంకటేష్ వనిత కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మున్సిపాలిటీ 4వ వార్డు కౌన్సిలర్గా జిన్ని వెంకటేష్ వనిత నిలబడడం జరిగింది. గతంలో వార్డు మెంబరు ఉన్నప్పుడు నేను జిన్ని వెంకటేష్ను అప్పుడు పనులు కూడా చేశాను. అందుబాటులో అందరి ప్రజలలో కూడా నేను ఉన్నా. ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత కూడా మీకు అందుబాటులో నేను ఉంటా. ఏ సమస్య వచ్చినా, ఏ పని ఏం పనులున్నా కూడా చేసి పెడతా. కాబట్టి నన్ను ఇప్పుడు 4వ వార్డు నుంచి జిన్ని వనిత అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. గతంలో మరి 5 సంవత్సరాలు లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఏర్పడినప్పుడు మున్సిపల్ చైర్మన్గా నల్మాస్ కాంతయ్య గారు, వైస్ చైర్మన్గా నేను మరి లక్షెట్టిపేటను అన్ని విధాల అభివృద్ధి చేసేటకు మేము అందరం కూడా మరి కృషి చేసినాము. అదే పరంపరలో మరి గతంలో మరి అసెంబ్లీ ఎన్నికలలో మరి లక్షెట్టిపేట మరి మంచిర్యాల నియోజకవర్గంలో ప్రభా కాంగ్రెస్ ప్రభుత్వము ఎమ్మెల్యే గారు గెలవడం, మరి ఈ సంవత్సర కాలం నుంచి కూడా ఇక్కడ పరిపాలన కుంటుపట్టడం, మరి ఇవన్నీ కూడా మనం చూస్తున్నట్టయితే మళ్ళీ లక్షెట్టిపేట అభివృద్ధి పథంలో నడవాలి. మరి లక్షెట్టిపేటకు ఒక మేమున్నాము అని చెప్పి ఒక నాయకుడు ఉండాలి అంటే తప్పకుండా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా కారు గుర్తుకు ఓటు వేసి అన్ని వార్డులలో కారు గుర్తు మరి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలి. అదేవిధంగా ఈనాడు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని 10వ వార్డు, 4వ వార్డులో మేము ప్రచారానికి వచ్చినప్పుడు ప్రజలందరి గురించి కూడా మంచి స్పందన ఉంది. ఇక్కడ వార్డు ప్రజలందరూ కూడా మాకు మేమున్నామనే వ్యక్తి కావాలి, మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి, మరి లక్షెట్టిపేట మరి పట్టణం నుంచి చైర్మన్, వైస్ చైర్మన్ అభ్యర్థులు ఉండాలని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. మేమైతే అంటున్నాం లక్షెట్టిపేట మున్సిపాలిటీ లోపల మరి అటు మోదల కావచ్చు, ఇటు ఉత్కూరు కావచ్చు, ఇటు ఇటికాల కావచ్చు, లక్షెట్టిపేట మరి అన్నీ కూడా లక్షెట్టిపేట అంటేనే లక్షెట్టిపేట మున్సిపాలిటీగా మేము పరిపాలించాం. ఈ రోజు మరి కొంతమంది మరి నాయకులు ఏదైతే వారు చెప్తున్నారు, నిన్న నేను విన్నాను ఒక మీడియా ద్వారా, మరి ఇటికాలకు వెళ్ళేసి ఇటికాలలో మరి అక్కడ చైర్మన్ అభ్యర్థి, వైస్ చైర్మన్ అభ్యర్థి ఇద్దరు కూడా మరి ఇటికాలకు మేము వైస్ చైర్మన్, చైర్మన్ తీసుకొచ్చాము. ఇటికాలలో ముగ్గురిని గెలిపించాలని చెప్పేసి వాళ్ళు వేడుకోవడం మరి చాలా ఆశ్చర్యకరం అనిపించింది. ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ అనేది ఒక ఇటికాలకు సంబంధించింది కాదు, ఒక లక్షపేటకు సంబంధించింది కాదు, ఒక ఊత్కూరు గ్రామానికి సంబంధించింది, మోదలకు సంబంధించింది కాదు. ప్రజలందరికీ మరి చైర్మన్ అనే అభ్యర్థి ఉంటాడు. మరి వాళ్ళు కోరుకున్నారు, మేము వాళ్ళ కోరికను కూడా ప్రజలు కూడా అదే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. వాళ్ళు ఏం కోరారంటే మరి ఇటికాలలో మా ముగ్గురిని గెలిపియండి అని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారు. తప్పకుండా ఇటికాల ప్రజలు మరి వాళ్ళ ముగ్గురిని గెలిపియాలి, మేము వద్దనము. మరి అదే విధంగా మరి మిగతా అన్ని చోట్ల కూడా మరి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించి మరి లక్షెట్టిపేట మున్సిపాలిటీకి మరి చైర్మన్, వైస్ చైర్మన్ అభ్యర్థులను మరి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి అందరినీ సమానంగా పరిపాలించి అందరినీ కన్నబిడ్డల్లాగా చూసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మరి గెలిపించి కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి ఈ సందర్భం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు మరి నాలుగో వాడలు కావచ్చు వేయాలని చెప్పేసి మరీ మరీ ప్రార్థిస్తున్నాము. అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.